హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. మినప వడలతో మీ ముందుకు వచ్చేసానండి. ఓ మినపప్పు ఓ చిన్న గ్లాస్తో నానబెట్టుకోండి, ఓ 10-15 అవుతాయి. ఒక గ్లాసుడు మినపప్పు నానబోసి అది మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదిగో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఏమండి, ఒక్కొక్క ఇటుక పెడితేనే గోడ అవుతుంది. అలాగే మనం చిన్న చిన్న వంటకాలన్నీ చేసుకుంటేనే మీరు కూడా చేసుకోగలుగుతారు. అంతే, వడలు నూనెలో వేసేసాము. కాగాక తీసేసుకోండి. అంతే, అలా చేసేసుకుని అది తిప్పుకోవాలి అటు ఇటు. సన్న సెగ మీద వేసుకోవాలండి, లేకపోతే ఉడకవు గారెలు మాత్రం. ఎట్టి పరిస్థితుల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అంతే, మసాలా వడ రెడీ, మామూలు వడ రెడీ.